Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోనే మనం forty two size blouse cutting ఎలా అన్నది చూద్దామండి. భుజాలు జారకుండా మనకి ఎక్కడా కూడా ముడతలు రాకుండా పర్ఫెక్ట్ కటింగ్ అన్నది మనం ఇప్పుడు చూద్దాం. నేను కోరంచెలు రెండుని ఇటువైపు ఇలా వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకున్నాం. ఫోల్డింగ్ మన వైపు ఉంటుంది. ఒక మీటర్ క్లాత్ అనేది తీసుకున్నాను. సరేనండి, చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తున్నారు ఫార్టీ టూ సైజు చెప్పండి అని చెప్పేసి. ఈ బ్లౌజ్కి నడుము వచ్చేసి థర్టీ ఫోర్. సరేనండి, ఇప్పుడు చంకకుట్టు దగ్గర నుంచి మనకి ఆది బ్లౌజ్ తీసుకున్నప్పుడు ఒక చంకకుట్టు దగ్గర నుంచి ఇంకొక చంకకుట్టుకి మనం బ్యాక్ సైడ్ కొలుచుకుంటే మనకి ఈ చెస్ట్ లూజ్ అన్నది వస్తుంది. అది తెలుసు కదా మనకి. అలా ఏంటంటే ఫార్టీ టూ సైజ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఈ బ్లౌజ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇలా మనం ఈ చెస్ట్ కుట్టు దగ్గర నుంచి అందంగా పరుచుకుని ఈ చెస్ట్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి, అంటే చంక కుట్టు దగ్గర నుంచి ఈ చంక కుట్టుకి మనం కొలుచుకుని ఎంత ఉంటే అంత మనం మళ్ళీ ఇంకొక అంత కలుపుకోవాలి. ఫార్టీ టూ అంటే కనుక అంటే ఒక ఇరవై ఒక్క ఇంచు అన్నది ఇక్కడ ఉంటుంది అనమాట. ఇరవై ఒకటికి ఇంకొక ఇరవై ఒకటి కలిపితే నలభై రెండు అవుతుంది. అలాగే హుక్ బెల్ట్ దగ్గర నుంచి మొత్తం I belt అంతా చుట్టూ కొలిస్తే ముప్పై నాలుగు. అలాగే పొడవు కొలిస్తే ఈ సైజు వాళ్ళకి పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు. సరేనండి, లెంత్ ఎక్కువగానే ఉంటుంది. ఈ ముప్పై నాలుగు నడుము అన్నది ఈ ఫార్టీ టూ సైజ్ వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ముప్పై మూడు ఉండొచ్చు, ఒక్కొక్కరికి ముప్పై ఐదు కూడా ఉండొచ్చు, కొంతమందికి ముప్పై నాలుగు ఉంటుంది. అది మాత్రం మన నడుము సైజుని బట్టి మనం కొలుచుకోవాలి. సరేనా? ఇక్కడ అలా ఈ మూడు కొలతలు పెట్టుకున్న రాసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుందాం. ఎప్పుడు కూడా లెంత్కి మనం ఒక మా ఒక ఇంచు అన్నది మనం పొడవు కలుపుకుంటాం. అంటే పదిహేనుకి ఒక ఇంచు కలిపితే పదహారు ఇంచీలు అనమాట. ఇక్కడ నుంచి పదహారు ఇంచీలకి మనం ఒక మార్కింగ్ చేస్తున్నాం. దాని తర్వాత ఇక్కడ నుంచి కూడా ఒక మార్కింగ్ చేస్తే మీకు లైన్ అన్నది స్ట్రైట్గా వస్తుంది. ఫస్ట్ ఎప్పుడు కూడా పైన మనం బ్యాక్ పార్ట్ని తీసేసుకోవాలి. సరేనండి, ఇక్కడ నుంచి ఇది ఇలా మనం కలుపుకున్నాం. ఇక్కడ నెక్ అన్నది అందరికీ సరిపోయేటట్టుగా, ఇది పెద్ద మెడ కాదు అలాగని చిన్న మెడ కాదు, మీడియంగా ఉంటుంది. ఈ సైజు వాళ్ళకి నెక్ డీప్ అన్నది ఒక టెన్ ఇంచెస్ తీసుకున్నామంటే సరేనా. ఇక్కడ నుంచి ఇలాగ పై నుంచి నేను తీస్తున్నాను, పది ఇంచీలకి ఈ బ్లౌజ్కి కటింగ్ చేస్తున్నాం. వీళ్ళకి ఇక్కడ ఆరు ఇంచీలు అన్నది షోల్డర్ పెట్టుకోండి, ఆరు ఇంచీలు షోల్డర్. అలాగే ఇక్కడ కూడా ఆరు ఇంచీలు మనం చంకదింపు పెడితే సరిపోద్ది. లేదు ఏమైనా టైట్ అవుతుందని డౌట్ ఉంటే ఒక రెండు ఒక పావు ఇంచ్ అన్నది పెంచుకోవచ్చు, లేదు అనుకుంటే అవసరం లేదు. సరేనా? ఇక్కడ నుంచి నేను ఆరు ఇంచీలే చంకదింపు అన్నది పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా కలిపి ఇక్కడ ఒకటి పావు ఇంచుకి ఇక్కడ మార్కింగ్ చేసి ఇలా షేప్ అన్నది ఇలా తీసుకోండి. సరేనా? ఇలా దాని తర్వాత ఇక్కడ రెండున్నర ఇంచీలు రెండున్నర ఇంచీలు అన్నది ఇక్కడ మార్కింగ్ చేయండి మెడ వెడల్పు. అలాగే ఇక్కడ మూడు ఇంచీలు మెడ వెడల్పు కన్నా ఇక్కడ అర ఇంచ్ అన్నది మనం కలుపుకుంటాం, సరేనా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేయండి. ఇప్పుడు ఇక్కడ నేను రౌండ్ నెక్ అన్నది తీసుకుంటున్నాను. ఇలా రౌండ్ షేప్ అన్నది ఇక్కడ ఇలా రౌండ్ షేప్ అన్నది ఇచ్చేసుకోండి, సరేనా. దాని తర్వాత నలభై రెండులోని నాలుగో వంతు చెస్ట్ దగ్గర నడుముకి నాలుగో వంతు అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం. నలభై రెండులో నాలుగో వంతు అంటే నలభై రెండుని సగం చేస్తే ఇరవై ఒకటి, ఇరవై ఒకటిలోని సగం చేస్తే పదిన్నర వస్తుంది, సరేనా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ పదిన్నర ఇంచీలకి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా తీసుకుని పదిన్నర ఇంచీలకి ఇక్కడ మార్క్ చేసుకుని రెండు ఇంచీలు ఎప్పుడు కూడా మనం ఖర్చులకి తీసుకోవాలి, సరేనా. అలాగే నడుము దగ్గర నడుము దగ్గరకు వచ్చేటప్పటికి ముప్పై నాలుగులో నుంచి సగం తీస్తే కనుక పదిహేడు ఇంచీలు వస్తుంది. పదిహేడులోని సగం ఎనిమిదిన్నర ఇంచీలు వస్తుంది, సరేనండి. ఆ ఎనిమిదిన్నరకిని ఈ ఎనిమిదిన్నర ఇంచుకిని ఒక ఇంచు మనం ప్లస్ చేస్తాం ఇక్కడ నడుము దగ్గర మనకి డాట్స్ కోసం. అప్పుడు తొమ్మిదిన్నర, ఇక్కడ నుంచి తొమ్మిదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ రెండు ఇంచీలు అన్నది ఖర్చులకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఇలా కలిపితే రెండు ఇంచుల ఖర్చులు అన్నది మీకు ఇలా పర్ఫెక్ట్గా మీకు వచ్చేస్తాయి, సరేనా. దాని తర్వాత ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇది కటింగ్ చేయండి, ఇక్కడ ఈ నెక్ అనేది వదిలేయండి. అప్పుడు క్రాస్ కటింగ్ చేసినప్పుడు మనకి సింపుల్గా అయిపోద్ది. అలాగే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఫ్రంట్ నెక్ ఎంత తీసుకోవాలి, ఈ సైజు వాళ్ళకి ఏడు ఇంచీల వరకు, ఏడున్నర కూడా తీసుకోవచ్చు. ఏడు ఇంచుల వరకు నెక్ తీసుకుంటే బాగా పెద్దది కాదు, అలాగే చిన్న మెడ కాకుండా ఉంటుంది. నేను ఏడు ఇంచుల దగ్గరికి నెక్ డీప్ అన్నది ముందు మెడ ఫ్రంట్ పార్ట్కి తీసుకున్నాను. ఇక్కడ ఒక జస్ట్ ఒక మార్కింగ్ అన్నది పెట్టుకున్నాం అంతే. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు ఇలా కటింగ్ అయిన తర్వాత ఇది చూడండి, ఇక్కడ మనకి ఎప్పుడు కూడా ఎల్ షేప్ కింద క్లాత్ అనేది మిగులుతుంది. ఇలా మిగిలినప్పుడు ఇక్కడ తీసుకొచ్చి ఇలా మనం క్రాస్గా పెడితే ఆటోమేటిక్గా మీకు క్రాస్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా క్రాస్గా పెట్టినప్పుడు మీరు చూడ చూడవలసింది ఏంటంటే ఈ మెడ మనకి ఎందుకు మార్కింగ్ ఫస్ట్ చేసుకున్నామంటే ఈ ఏడు ఇంచులు మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ అన్నది ఈ కింద క్లాత్ ఈ మార్కింగ్ దగ్గర కింద క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే ఈ మెడ వెడల్పు దగ్గర నుంచి షోల్డర్ వరకు కింద క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఈ చివర కూడా అంతే. ఇలా చూసుకుంటే ఆటోమేటిక్గా మీకు క్రాస్ కటింగ్ అన్నది వచ్చేస్తుంది. ఈ ఏడించుల మార్కింగ్ అన్నది మెడ డీప్ అన్నది కింద మార్కింగ్ పడేటట్టుగా ఫస్ట్ ఒక మార్కింగ్ చేయండి. ఈ ఫోల్డింగ్ అంచు అంటే ఇలా మనం లైన్ గీసేస్తే మనం మెడ కటింగ్ చేయకపోవడం వల్ల మనకి మార్కింగ్ అన్నది లెవెల్గా వచ్చేస్తుంది అనమాట. అలాగే ఈ అంచు కూడా, సరేనా. దాని తర్వాత ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేయండి, అంతే. దాని తర్వాత ఇక్కడ బ్యాక్ సైడు ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఉంది చూసారా, ఈ ఆర్మ్ రౌండ్ లైన్ ఎలా అయితే ఉందో అలాగా ఒక మార్క్ చేసేయండి. ఈ రెండించుల ఖర్చులు కూడా ఒక మార్కింగ్ పెట్టండి. దాని తర్వాత ఇక్కడ మెడ వెడల్పు, ఇక్కడ షోల్డర్ దగ్గర ఈ మెడ వెడల్పు లైను, అలాగే ఈ చంకదింపు ఉంది చూసారా, ఇక్కడ ఒక డాట్ అన్నది ఇక్కడ మార్కింగ్ చేసుకోండి, అంతే. దాని తర్వాత ఈ లైన్ ఉంది చూసారా, ఇది ఇలా కొద్దిగా పొడిగించుకోండి. ఇక్కడ నుంచి ఇది ఇలా తీసేసుకోండి. తీసేసుకుని ఇక్కడ ఫస్ట్ మనం ఈ చంకదింపు మార్కింగ్ అన్నది ఇంచీ టేప్ పెట్టే మీరు లైన్ గీసుకుంటే మనకి డాట్ దగ్గరికి కరెక్ట్గా ఆరు ఇంచులు వచ్చిందా లేదని కూడా మనకి తెలిసిపోద్ది అనమాట. ఇలా ఇక్కడ నుంచి ఇది కూడా ఇలా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లైన్ నుంచి ఇక్కడికి కరెక్ట్గా ఆరు ఇంచ్ అన్నది మీరు ఇక్కడ మార్క్ చేసుకుని ఈ అరి అంటే ఈ కార్నర్లోని ఇక్కడ నుంచి కరెక్ట్గా ఆరు ఇంచు తగ్గించి ఇక్కడ నుంచి ఇలాగా దీన్ని ఇలాగా మనం షేప్ ఇచ్చుకుంటే సరిపోద్ది అనమాట, సరేనా. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఇది ఏడించీలు ఉంది చూసారా. ఈ ఏడించీల మార్కింగ్కి ఇలా లోపల వైపుకి స్ట్రైట్గా మూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేయండి, సరేనా. ఇలా ఒకటి, ఇలా నిలువుగా ఒకటి మార్క్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కరెక్ట్గా ఏడు ఇంచీలు ఎక్కడికి వస్తున్నది ఇలా చూసుకోండి. ఇది చూస్తున్నారు కదా, ఇలా పెడితే ఏడు ఇంచీలు అన్నది నాకు ఇలా ఇక్కడికి వచ్చింది. అంటే ఇది కార్నర్ పాయింట్ అనమాట. ఈ స్ట్రైట్ కూడా మనం ఇలా స్ట్రైట్ పెట్టినప్పుడు స్ట్రైట్ పెట్టామని అనుకుంటాం కానీ చిన్న తేడా వస్తుంది. కాబట్టి ఇలా కార్నర్ పాయింట్ ఇలా చూసుకుంటే ఇప్పుడు ఇది వచ్చిందనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేస్తే ఇప్పుడు పర్ఫెక్ట్గా మీకు వంకర లేకుండా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ రౌండ్ని ఇలా కలిపేసుకోండి, సరేనా. దాని తర్వాత ఇక్కడ నుంచి ఈ చూసారు కదా, ఈ లైన్ ఉంది కదా, ఇది ఈ చివరికి ఎంతైతే ఉందో ఈ పన్నెండున్నర ఇంచీలు అన్నది నాకు వచ్చింది. అక్కడి నుంచి ఈ కిందన కూడా సేమ్ అంతే ఉండేటట్టుగా మార్కింగ్ అన్నది చేసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీకు డాట్స్ కోసం గట్రా మళ్ళీ ఇంకా క్లాత్ గట్రా పెంచుకోవాల్సిన అవసరం ఉండదు, కరెక్ట్గా సరిపోద్ది అనమాట. అప్పుడు ఇక్కడ నుంచి రెండు ఇంచీలు ఖర్చులకి ఇలా ఇక్కడ మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి. ఇది సింపుల్ మెథడ్ అనమాట. ఇంకా డాట్స్కి మీరు ఇక్కడ లైన్ ఇక్కడ ఇంచీలు గట్రా కొలుచుకోవాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా సరిపోద్ది, సరేనా. ఇప్పుడు ఇక్కడ మనం ఎప్పుడైతే మనం పొడవు ఎక్కువ తీసుకున్నామో, పద్నాలుగు ఇంచుల కన్నా పొడవు ఎక్కువైతే ఎప్పుడైతే తీసుకున్నామో, అలాగని చెప్పేసి మనకి హెవీగా ఉన్నారు కదా అని చెప్పేసి చెస్ట్ అయితే బాగా కిందకైతే వచ్చేదండి. ఇలాగ పొడవు ఎక్కువ పెంచుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఒక రెండు పావు ఇంచీలు లేదా రెండున్నర ఇంచీలు మనకి షేప్ బెల్ట్ కోసం వదిలేసుకోవాలి. ఎప్పుడు రెండు ఇంచీలకు వదులుతాం కదా, ఇలా పొడవు అతిగా తీసుకున్నప్పుడు రెండున్నర ఇంచీలకి మనం ఈ మార్కింగ్ అన్నది చేసుకోవాలి. అప్పుడే మీరు ఆ చెస్ట్ పాయింట్ దగ్గరికి ఈ షేప్ అన్నది అందివ్వగలరు అనమాట, సరేనా.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక ఇంచుకి ఒక మార్కింగ్ చేయండి. దాని తర్వాత ఇక్కడ నుంచి కరెక్ట్గా మూడు ఇంచుల దగ్గర చేసి ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇక్కడ డౌన్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇలా వస్తూ వస్తూ ఈ కార్నర్ దగ్గర కలవాలి. ఆ తర్వాత ఇలా పైకి ఒక అర ఇంచ్ పైకి వస్తే సరిపోద్ది అనమాట. ఇలా వస్తే మీకు ఆటోమేటిక్గా ఈ షేప్ అన్నది వచ్చేస్తుంది. సరేనా? అంతే. ఇంక ఈ నడుము అన్నది మీరు కొలవాల్సిన అవసరమే లేదు, కరెక్ట్గా సరిపోద్ది. కానీ మనకి ముప్పై నాలుగు ఇంచులు మన నడుం, ఎనిమిదిన్నర ఇంచీలు అన్నది నాలుగో వంతు. ఈ డాట్ ఎంత పెట్టాలి అంటే కనుక ఇప్పుడు ఈ సైజు వాళ్ళకి సైజు పెద్దది కదా అని చెప్పేసి ఓవర్గా మీరు సైజు పెంచాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఇక్కడ నుంచి మూడు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. అయితే హెవీ బ్రెస్ట్ ఉంటే కనుక మూడు ఇంచులు, నార్మల్గా ఉంటే కనుక రెండున్నర అంతే. సరేనండి. ఇక్కడ నుంచి నేను ఇక్కడ రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేస్తాను. సరేనా? ఇప్పుడు ఈ ఎనిమిదిన్నరకి రెండున్నర ఇంచులు కలపాలి. కలిపితే పది పదకొండు ఇంచులు వస్తుంది. ఈ పదకొండుకి రెండు ఇంచుల ఖర్చులు కూడా కలిపితే పదమూడు ఇంచులు వస్తుంది. సరేనా? ఈ పదమూడు ఇంచీలు ఈ చివరి నుంచి ఇక్కడికి ఉందా లేదా చెక్ చేసుకోవాలి. సరిపోద్ది పర్ఫెక్ట్గాని అయినా సరే ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగానే ఉంది కానీ తగ్గలేదు. కాబట్టి ఇక్కడ రెండు ఇంచుల ఖర్చులు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ చెస్ట్ దగ్గర ఎంత అయితే ఉందో అంత స్ట్రైట్గా లైన్ తీసుకుంటే ఇప్పుడు మనకి ఫస్ట్ ఇది కటింగ్ చేసేద్దాం. ఆ తర్వాత షేప్ బెల్ట్ ఎలా తీయాలన్నది చూపిస్తాను. ఈ బ్యాక్ పార్ట్లో నెక్ ఉంది కదా, దీన్ని కూడా కటింగ్ చేసేయండి ఇలా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ షోల్డర్ని బ్యాక్ పార్ట్ షోల్డర్కి ఇలా పెట్టండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గరికి లైన్ వస్తుంది. అలాగే ఇక్కడ చంకదింపు దగ్గర ఇంతవరకు కలిసి ఉంటుంది. ఈ అరెంజ్ వేరియేషన్ అనేది మీకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. సరేనా? దాని తర్వాత ఈ అంచు దగ్గర నుంచి ఇక్కడికి ఒక అరించ్ అన్నది మీరు ఇక్కడ ఖర్చుల కోసం పెంచుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి చివరి నుంచి ఇక్కడికి పైకి ఒక మార్కింగ్ చేయండి. అలాగే ఈ చివరి నుంచి ఇక్కడ కూడా పైకి ఒక మార్కింగ్ అన్నది చేయండి హాఫ్ ఇంచ్కి. సరేనా? దాని తర్వాత ఇక్కడి నుంచి ఈ కింద వరకు ఎంత ఉందన్నది చూసుకుంటే కనుక నాకు నాలుగు ఇంచీలు అన్నది వచ్చింది. సరేనా? ఈ ఇక్కడి నుంచి ఇక్కడ చూసుకుంటే మూడున్నర ఇంచీలు వచ్చింది. సరేనా? దాని తర్వాత ఈ మొత్తం బ్యాక్ సైడ్ నడుము అంతా ఎంత ఉందన్నది చూసుకుంటే పదకొండున్నర ఇంచీలు వచ్చింది.
ఈ కొలతలతో ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని తీసుకోవాలి. ఈ మూడు కొలతలు కంపల్సరిగా తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఎల్ షేప్లోని క్లాత్ మిగిలింది చూసారా, దీన్ని ఇలా తిరిగేసి ఇది ఇలా పదకొండున్నర ఉందా లేదా చూసుకోండి. ఈ షేప్ బెల్ట్కి బ్యాక్ సైడ్ ఏంటంటే మనం ఈ డాట్స్తో పాటుగా ఈ నడుముని తీసుకున్నాం, కానీ ఈ ఒక ఇంచు తగ్గించడం ఎందుకు, మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఎక్కువ తక్కువలు వస్తాయి కదా అని పెట్టేస్తాం. ఒకవేళ ఎప్పుడైనా ఈ లెంత్ ఇక్కడ ఇలా సరిపోకపోతే, ఇది చూసారు ఇలా పెడితే నాకు ఒక ఆరు ఇంచ్ అనేది తక్కువ వచ్చింది, అయినా సరే మనకి ఇది షేప్ బెల్ట్కి ఈ లెంత్ అన్నది సరిపోద్ది. సరేనా? ఇప్పుడు పదకొండున్నర ఉంది సపోజ్, ఇక్కడ వచ్చేటప్పటికి చూసారు పదకొండున్నర అంటే ఆరు ఇంచు తగ్గింది, అయినా సరే పర్వాలేదనమాట. మనం ఆల్రెడీ ఒక ఇంచు ఎక్స్ట్రానే తీసుకున్నాం. సరేనా? ఇక్కడ ఈ షేప్ బెల్ట్ అనేది సరిపోద్ది. మీకు క్లాత్ ఉందనుకోండి పదకొండున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ అన్నది చేసుకుంటాం. సరేనా? ఇప్పుడు ఈ హుక్కుల వైపు నాలుగు ఇంచీలు అంటే ఇక్కడ నుంచి ఇలాగా నాలుగు ఇంచీలు, ఇక్కడ మూడున్నర ఇంచీలు ఈ చివరిని, ఈ రెండు మార్కింగ్లకి ఇప్పుడు మనం షేప్ ఇచ్చుకోవాలి. షేప్ ఇచ్చుకోవడం వస్తే ఓకే, లేదనుకుంటే కనుక ఇక్కడ నుంచి ఒక మూడున్నర ఇంచీల దగ్గరికి ఇలాగా మార్కింగ్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఎంత అయితే ఉందో దానికి ఒక ఇంచు ఎగ్జాక్ట్గా తగ్గించేయండి. ఇక్కడ నాలుగు పెట్టాం కదా, ఇక్కడ మనం మూడు పెడుతున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసుకోండి. ఇక ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ కలాలి, తర్వాత ఇక్కడ నెమ్మది నెమ్మదిగా వచ్చి ఈ లైన్కి కలిపేసుకోండి. ఇక్కడ ఒక చిన్న కట్ట పెట్టండి, ఇది మనకి హుక్కుల వైపు అనే అర్థమవుతుంది. ఈ షేప్ బెల్ట్ని ఇలా తిరిగేసి ఇక్కడ ఇలా పెడితే ఇక్కడ మీకు ఇంకొక రెండు షేప్ బెల్ట్లు అన్నవి వచ్చేస్తాయి. సరేనా? ఇక్కడ ఇంకా మీకు పొడవు తగ్గుతుంది అని ఏమైనా అనిపిస్తే ఇది వదిలేయండి. ఇది మనకి హెమ్మింగ్ బెల్ట్లకి, బ్యాక్ సైడ్ హెమ్మింగ్ బెల్ట్కి సరిపోద్ది. మనం హ్యాండ్ కటింగ్ చేసుకున్న తర్వాత కూడా మనకి క్లాత్ మిగులుతుంది. అక్కడ మనం ఇంకో చూసారు కదా, ఈ చివరన ఇలా మిగులుతుంది అనమాట. ఇక్కడ ఇంకో రెండు షేప్ బెల్ట్లు అన్నవి చూసారు కదా, ఇలా ఇక్కడ వచ్చేస్తాయి అనమాట. మనకి హ్యాండ్ ఎంతవరకే మనకి కటింగ్లోనే యూజ్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ సైడు ఆర్మ్ రౌండ్ని కొలుచుకోండి. ఇలా బ్యాక్ సైడ్ ఆర్మ్ రౌండ్ని ఇలా కొలుచుకున్నప్పుడు ఇలా ఇంచీ టేప్తో ఇలా కొలుచుకుంటూ వస్తే నాకు పదకొండున్నర ఇంచీలు అన్నది వచ్చింది. సరేనా? దానికి ఒక ఇంచు తగ్గించేస్తే పదిన్నర ఇంచీలు వస్తుంది. ఈ పదిన్నర ఇంచీలు ఇక్కడ మనకి ఉండాలి. ఈ పదిన్నర ఇంచులు రెండించులు కూడా ఖర్చులు ఉంది కాబట్టి ఎలాగ ఈ నాలుగు మడతల మీద మనకి పదిన్నర అన్నది ఉండదు. ఇది చూడండి, ఇలా ఎప్పుడూ కూడా ఏది కూడా బ్లౌజ్ పీస్ అన్నది మనకి సరిపోదు. అలాగని చెప్పేసి రెండించులు ఖర్చులు కాకుండా ఒక ఇంచు ఒకటిన్నర ఇంచు పెట్టుకోకూడదు. మనం ఎప్పుడు కూడా బ్లౌజ్కి రెండించులు ఖర్చులే పెట్టాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలాగా ఈ అంచులు రెండు ముందుకు జరిపితే ఇది పదిన్నర ఇంచీలు మనకి వస్తుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఒక హ్యాండ్కి ఒకవైపు మాత్రమే జాయింట్ అన్నది వస్తుంది. ఇక్కడ నుంచి చూసారు కదా, ఇలా చూసుకురండి. ఇక్కడ పదిన్నర ఇంచీలు మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ కటింగ్ అన్నది ఇక్కడికి వచ్చింది. మనం ఇలా కటింగ్ చేసినప్పుడు ఒక మీటర్ క్లాత్లోంచి ఇంచుమించులోని ఎనిమిదిన్నర ఇంచీలు అన్నది మనకి మిగిలింది. సరేనా?
నేను ఇక్కడ ఏడు ఇంచీల వరకే నేను ఇక్కడ అంటే ఏడు ఇంచీల వరకు పొడవు తీసుకోవాలనుకుంటున్నాను. పెద్ద సైజు కాబట్టి నార్మల్గా అయితే ఆరు ఇంచులు సరిపోద్ది, పెద్ద సైజు వాళ్ళకి కనీసం ఏడు ఇంచీలు అన్నా సరే మనకి ఇది ఉండాలన్నమాట. ఇక్కడ కటింగ్ ఉన్నంత మాత్రాన మనకి క్లాత్ తగ్గినట్టు ఏం కాదండి. ఇక్కడ నుంచి ఇలా షేప్ ఇలా వెళ్తుంది కాబట్టి మీరు ఇక్కడ ఇక్కడ క్లాత్ ఉంటే కనుక మీరు ఎంత పొడవన్నా సరే మీరు తీసుకోవచ్చు. నాకు కావాల్సింది ఏడు ఇంచులు పొడవు, సరేనా. నేను ఫస్ట్ ఇక్కడ హెమ్మింగ్ బెల్ట్ కోసం ఒకటి పావు ఇంచుని నేను ఇక్కడ మార్కింగ్ అన్నది చేసేస్తున్నాను, సరేనా. ఒకటి పావు ఇంచు మార్కింగ్ అన్నది చేసేస్తున్నాను. ఇక్కడి నుంచి ఇలాగా కలిపేసుకోండి. ఇక్కడే మనం హెమ్మింగ్ బెల్ట్ని ఫోల్డ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏడు ఇంచీలకి ఒక అరించు కలుపుకొని ఏడున్నర ఇంచీలకి మనం ఈ కింద నుంచి మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ అరించ్ ఎందుకు కలిపేము అంటే హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు మనకి ఖర్చు కావాలి కాబట్టి. కింద మనకి ఖర్చు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ క్లాత్ ఉంది. ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ హెమ్మింగ్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఏడున్నరకి ఇలాగ ఒక మార్కింగ్ అన్నది చేయండి. ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి ఇలా. ఇప్పుడు మనకి మూడు ఇంచీలు అన్నది మనం ఇక్కడ చంకదింపు అన్నది తీసుకోవాలి. దాని తర్వాత మనం బ్లౌజ్ రెండు ఇంచులు ఖర్చులు కదా పెట్టుకున్నాం, ఈ రెండు ఇంచుల ఖర్చులు ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచీలు అన్నది వదిలేసుకోవాలి, సరేనా. మీరు ఆది బ్లౌజ్లోంచి తీసుకోవాల్సింది పొడవు ఎంత, హ్యాండ్ లూజ్ ఎంత. పొడవు అన్నది మీకు తెలుసు కదా, భుజం కుట్టు దగ్గర నుంచి ఈ భుజం కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి పొడవు వస్తుంది. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కుట్టుకి లూజ్ వస్తుంది. ఈ రెండు మార్కింగ్లే మనం ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటాం, సరేనండి. ఈ బ్లౌజు లూజ్ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచీలు. ఇక్కడ నుంచి ఏడు ఇంచీల దగ్గరికి ఇలా స్ట్రైట్గా మార్క్ చేయండి. తర్వాత మళ్ళీ మనం రెండు ఇంచీల ఖర్చులు కూడా మార్కింగ్ చేసేయండి, సరేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం కలిపితే ఇది ఫిట్టింగ్ లైన్ అనమాట. ఇక్కడ నుంచి ఇది కలిపితే ఇది రెండు ఇంచీల ఖర్చులు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మీకు షేప్ ఇచ్చుకోవాలి. ఈ లైన్ నుంచి ఇలా ఇచ్చుకుంటే ఆటోమేటిక్గా మీకు షేప్ వచ్చేసినట్టే. ఇక్కడ ఈ అతుకు మాత్రం మళ్ళీ రెండు ముక్కలు అన్నవి మీరు ఇక్కడ వరకు జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ పీస్లే మీకు వచ్చేస్తాయి. తర్వాత ఈ హ్యాండ్ కటింగ్ చేసుకున్న తర్వాత జాయింట్లు వేసేసుకోండి. ఇప్పుడు ఈ కింద పార్ట్ అంతా ఎంత ఉందో మనకు తెలుసు కాబట్టి జాయింట్ కూడా ఎంత ముక్క వేయాలన్నది మనకి ఈజీగా తెలుస్తుంది. ఇక్కడ మనకి తేడా రాదనమాట. ఇప్పుడు ఇక్కడ హెమ్మింగ్ బెల్ట్ కట్ట జాయింట్లు వేసేసుకుని హెమ్మింగ్ బెల్ట్ వేసేసి ఫోల్డ్ చేసేసిన తర్వాత ఇలా రెండు వైపులా కూడా అంటే లోపల వైపులు రెండు కూడా ఇలా రైట్ సైడ్ ఉండేటట్టు చూసుకుని అప్పుడు ఈ లోత్ అన్నది తీసుకోవాలి. కానీ మీకు లోత్ అనేది స్టిచ్చింగ్ చే మీకు ఆల్రెడీ చాలామందికి ఏంటంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ వస్తుంది కానీ కటింగ్ రాదు. ఈ కటింగ్ చూస్తున్న తర్వాత మీరు స్టిచ్చింగ్ చేసేసుకోవాలి అని అన్నప్పుడు మీకు లోత్ ఎంత తీసుకోవాలన్న డౌట్ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ నుంచి కటింగ్ దగ్గర నుంచి సెంటర్ కట్ దగ్గర నుంచి రెండు ఇంచులు వదిలేయండి. ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు వదిలేయండి, సరేనా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ రెండు డాట్ల మధ్యన సెంటర్ పాయింట్ తీయండి. ఏ సైజు వాళ్ళకన్నా సరే ఒక అరించ్ అన్నది డౌన్ చేసుకోవాలి. చేసుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. సరేనా? ఈజీగా మీకు ఈ లోత్ అన్నది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మనకి బ్లౌజ్ అన్నది పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోయింది. డాట్స్ దగ్గరికి వచ్చేటప్పటికి రెండున్నర ఇంచులు డాట్ కదా, ఈ డాట్ పొడవు అన్నది ఈ సైజు వాళ్ళకి ఎప్పుడు కూడా మనం పొడవు ఎలాగా పైకే పెట్టాం కాబట్టి ఈ రెండు మార్కింగ్లకి ఇలాగా సెంటర్ పాయింట్ తీసుకుంటే ఇది సెంటర్ పాయింట్ వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత వచ్చిన ఫోల్డింగ్ దగ్గర నుంచి మీకు డాట్స్ ఎలా వేసుకోవాలో తెలుసు కదా, రెండున్నర ఇంచీలు అన్నది ఈ డాట్ పొడవు అన్నది వేసుకోవాలి. సరేనా? ఇక్కడ నుంచి ఇది ఇక్కడికి ఇలాగా, దాని తర్వాత ఇక్కడ నుంచి రెండు ఇంచీలు ఇలా వదిలేసి ఇక్కడ ఈ ఫోల్డింగ్ డాట్ ఫోల్డింగ్ అన్నది వస్తుంది. ఇక్కడ రెండున్నర ఇంచీలు అన్నది డాట్ పొడవు పెట్టుకుంటాం. ఇక్కడ పావించు ఖర్చులతోని స్టిచ్ చేసి ఈ చివరికి ఇలాగా ఇలా స్టిచ్చింగ్ చేస్తాం. సరేనా? ఇప్పుడు ఇక్కడ సెంటర్ నుంచి ఒక ఫస్ట్ ఒక అరించు వదిలేయండి, తర్వాత ఇంకొక అరించుకి మార్కింగ్ చేయండి. ఈ రెండిట్లకి సెంటర్ నుంచి ఈ డాట్ వస్తే కరెక్ట్గా రెండిట్లకి సెంటర్లోకి వస్తాయి. ఈ డాట్ అన్నది కనీసం ఒక నాలుగున్నర ఇంచీలన్నా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ కట్ట పెడతాం కదా, ఈ కట్ట దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గర కట్ట పెడతాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలాగ మనకి కుట్టు వస్తుంది అనమాట. సరేనా? ఈ సెంటర్లోనే ఫోల్డింగ్ వస్తుంది, ఇక్కడ రెండు కుట్టు వస్తుంది. ఇలా మనం ఈ డాట్స్ అనేది పెట్టుకుంటే ఆటోమేటిక్గా మీకు షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సరేనండి? ఈ రకంగా బ్లౌజ్ అన్నది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మీకు డాట్స్ ఒకటే డౌట్ ఉంటుంది కాబట్టి అది కూడా నేను చూపించేస్తాను. సరేనండి? ఇలా బ్లౌజ్ కటింగ్ చేసుకోండి. మీకు పర్ఫెక్ట్గా భుజాలు జారకుండా ఈ సైజు వాళ్ళకి పది ఇంచీలు నెక్ అన్నప్పటికీ మీకు పర్ఫెక్ట్గా సరిపోద్ది. సరేనండి? వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.